హాయ్ అండి, welcome to Lucky lifestyle. ఈరోజు మన వీడియోలో మనం బ్లౌజ్ ఎంత బాగా కుట్టుకున్నా కూడా మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కోసం అయితే నేను హ్యాంగీస్ ఎలా కుడతా అనేది చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా మంచి డిజైన్ తోటి కుట్టుకోవచ్చు. ఈ హ్యాంగీస్ కోసం అయితే క్లాత్ని మనము ఒక 4 ఇంచుల మందంలో కట్ చేసుకోవాలి. అటువైపున ఒక 4 ఇంచు, ఇటువైపున ఒక 4 ఇంచు పొడవు వెడల్పు ఇవి రెండు కలిపి 4 ఇంచులాగా కట్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం థ్రెడ్ అయితే ముందే కుట్టి పెట్టుకున్నామండి. లేదు అనుకుంటే అప్పటికప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు థ్రెడ్ని ఇలా పెట్టిన తర్వాత ఒక వరుస ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ ఇలా ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అటువైపు నుంచి ఇటువైపుకి మనం క్రాస్గా సమోసా షేప్లో ఎలా అయితే ఫోల్డ్ చేసి కుట్టు వేస్తామో సేమ్ అలాగే ఇలా చిన్నగా పెట్టేసి కుట్టు వేసుకోవాలి. మీకు కాస్త ఇంకా వెడల్పుగా కావాలి, కొంచెం పెద్దగా కావాలి ఫ్లవర్ అనుకుంటే మనం 7 ఇంచులు 8 ఇంచులైనా తీసుకోవచ్చండి క్లాత్ని. అప్పుడు ఇంకాస్త పెద్దగా ఉంటుంది. నేను నార్మల్గా అయితే చిన్నగా పెట్టాను. ఇప్పుడు చూడండి, మామూలుగా ఇలా పెట్టాం కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి కుచ్చులాగా వచ్చి చిన్న ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది ఇలా కుట్టుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. మనకి థ్రెడ్ వచ్చేసి కాస్త మందంగా ఉంది, అందుకనేసి అది మనకి కొంచెం గట్టిగా ఉన్నట్టుంది. అదే మనం రెడీమేడ్ తెచ్చుకున్నట్టయితే థ్రెడ్ కొంచెం లూజ్గా ఉంటుంది కదా, ఇది మనకు అలా ఊగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకొక వైపును కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు మీకు రెండు కలర్లు లాగా కావాలి అనుకున్నప్పుడు మనం క్లాత్ని రెండు కలర్ లాగా కట్ చేసుకొని సేమ్ మనం ఎలా కట్ చేసుకుంటామో రెండు అలాగే కట్ చేసుకొని అటువైపున ఒకటి పెట్టుకోవాలి, ఇటువైపున ఒకటి పెట్టుకొని కుట్టు వేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకున్నట్టయితే మనకి రెండు కలర్లు కలుస్తాయండి. ఆ వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడైతే నార్మల్గా సింగిల్గా ఒకటే కలర్ తోటి మనకి బ్లౌజు ఎలా ఉంటుందో సేమ్ అదే కలర్లో ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రివర్స్ తీసినప్పుడు మనకి చిన్న ఫ్లవర్ లాగా లోపల ఒక మొగ్గలాగా చిన్న ఫ్లవర్ లాగా ఉంటుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇలా అయితే. ఇంకా రెండు కలర్లు వేసి ఇలా కుట్టుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. దీన్ని మనం ఎలా కావాలంటే అలాగా విడతీసుకొని పువ్వుల్లాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రెండింటిని ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు వీటిని మనం పైన ఎలా ముడి వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఇలా మనం ముడి వేసుకునేటప్పుడు మనకి థ్రెడ్స్ అనేది కొంచెం చిన్నగా ఉంటే బాగోదండి. కనీసం అంటే 1 మీటర్ పావు, మీటర్న్నర అయినా కుట్టుకోవాలి. అప్పుడే మనకి చాలా బాగుంటుంది ఇలా కట్టుకుంటే. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.